హాయ్ అండి, welcome back to our channel KK arts and cooking. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు కదా, ఇవేంటియా అని చూస్తున్నారా? తమ్నేల్లో చూసారు కదా, పొట్టు మినపప్పుతో అప్పడాలు అయితే చేసి చూపిస్తున్నానండి. హెల్త్కి చాలా మంచిది కదా, తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. మీకు పట్టు మినపప్పుతో ఇష్టం లేదు చేసుకోవడం అనుకుంటే మినపగుళ్ళు ఉంటాయి కదండి, వాటితో చేసుకోండి, మీకు వైట్గా వచ్చేస్తాయి. ఇదే ప్రాసెస్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నేనైతే కొంచెం హెల్తీగా చేసుకోవడానికి మినపప్పుతో చేస్తున్నాను. అయితే ఒక విషయం అండి, మనం ఇందులో పొట్టు ఉంటుంది కాబట్టి మనం కొంచెం మనకి ఈ అప్పడాలు అనేవి కొద్దిగా గట్టిగానే ఉన్నట్టు ఉంటాయండి. కాకపోతే క్రిస్పీగానే ఉంటాయి, కొంచెం గట్టిగా ఉన్నట్టు ఉంటాయి, కానీ తినడానికి చాలా బాగుంటాయి. సాంబార్లోకి కానీ రసంలోకి కానీ దేనిలోకైనా. చూసారు కదా, నేను ఒక కప్పు మినప పప్పును తీసుకున్నాను. దాన్ని అయితే మిక్సీ జార్లో వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకుంటున్నాను. గ్రైండ్ చేసుకున్న పిండిని జల్లెట్లో వేసుకొని జల్లించుకోవాలి. ఎందుకంటే ఎక్కడన్నా నలగకుండా మినపప్పు బద్దలు ఉంటే మనకి అప్పడాలు చేసుకునేటప్పుడు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి చక్కగా జల్లించుకుంటే మనకి ఆ ఇబ్బంది అనేది ఉండదండి. పిండి అనేది మెత్తగా ఉంటుంది. చూసారు కదా, నాకు 2 టైమ్స్ అయితే మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసేసుకొని ఇలా మెత్తటి పౌడర్ లాగా జల్లించేసుకున్నాను. ఆఖరిగా మిగిలిన రవ్వని ఇడ్లీలో దోశలో వేసుకునేటప్పుడు దానిలో కలిపేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా పిండి అయితే రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని కలుపుకోవాలండి. ఈ పిండిని కలుపుకునేటప్పుడు దీనిలోకి టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే దీంతోపాటు ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడాని యాడ్ చేసుకోవాలి. ఈ రెండు కూడా పిండిలో బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలండి. పిండిలో కలిసిన తర్వాత తగినన్ని నీళ్లు వేసుకొని మనకి చపాతీ ముద్దల కన్నా గట్టిగా కలిపేసుకోవాలి. మనకి మినపప్పు జిగురుగా ఉంటుంది కాబట్టి గట్టిగా ఉంటుందండి. మనకి పిండి ముద్ద అనేది గట్టిగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ప్లేట్ నుంచి తీసినప్పుడు కూడా ప్లేటే పైకి లేస్తుంది అనమాట, అంత గట్టిగా ఉంటుంది. మనం ఈ విధంగా ఉన్నప్పుడైతే మనకి అప్పడాలు చేసుకోవడానికి రాదండి. దీన్ని బాగా మర్దన చేయాలి. ఎలా అంటే మీకు చేత్తో చేసుకోగలిగే ఓపిక ఉంటే అలా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా చేసి చూడండి. ఈ పిండి ముద్ద పైన ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అప్లై చేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. మనకి చేత్తో కలపడానికి ఇబ్బందిగా అనిపిస్తే మీరు ఏం చేస్తారంటే ఒక పూరీ కర్ర కానీ లేదంటే ఏదైనా చిన్నదో పెద్దదో రోల్ అయితే ఉంటుంది కదండి ఇంట్లో, రోట్లోనైనా వేసుకొని దంచుకోవచ్చు. నేనైతే ప్లేట్లోనే చేస్తున్నాను. చూసారు కదా, పిండిని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని పూరీ చేసే కర్రతోనే ఇలా దంచినట్టు చేస్తున్నాను. మనం ఈ విధంగా చేయడం వల్ల పిండి అనేది ఆ జిగురు తగ్గి కొద్దిగా సాఫ్ట్గా అవుతుందన్నమాట. అప్పుడు మనకి ఏంటంటే అప్పడాలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. స్టిక్కీ స్టిక్కీగా లేకుండా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం చపాతీలు చేసుకునేటప్పుడు మనకి పిండి అయితే ఎలా అవుతుందో ఆ విధంగా అవుతుంది. కొద్దిగా టైం తీసుకొని ఈ విధంగా రెడీ చేసుకుంటే మాత్రం మనం అప్పడాలు చేసుకునేటప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. లేదంటే మనకి చేసుకోవడానికి గట్టిగా అయిపోతుంది పిండి అనేది. చూడండి, ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు పిండిని ఈ విధంగా తొక్కుకోవాలి. అలాగే రోట్లో వేసి తొక్కున్నారంటే మీకు ఇంకా ఈజీగా అనిపిస్తుంది. ఆ విధంగా కూడా ట్రై చేసి చూడండి. చూసారు కదా, పిండి అనేది మనకి చూస్తేనే సాఫ్ట్గా అయినట్టు అనిపిస్తుంది కదా. అంతేనండి, ఈ విధంగా రెడీ చేసేసుకుంటే మనకి అప్పడాలు చేసుకోవడానికి పిండి అనేది రెడీ అయిపోయింది. కొద్దిగా చేత్తో కలపడానికైతే కొద్దిగా హార్డ్గానే అనిపిస్తుందండి, గట్టిగా ఉంటుంది. మనకి మినపప్పు అనేది జిగురుగా ఉంటుంది కదా, ఆ విషయం తెలిసిందే కదండి. అందుకనే మనం ఈ ప్రాసెస్ని ఈ విధంగా చేసుకోవాలి. అయితే అప్పడాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మనం అది కాక పొట్టు మినపప్పుతో చేస్తున్నాం కాబట్టి ఇంకా హెల్తీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసారు కదా, పిండిని రెడీ చేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా తీసేసుకుంటున్నాను. మీకు పెద్దగా చేసుకొని అప్పడాలు చేసుకునేదానికి వీలుగా ఉంటే అలా చేసుకోండి. లేదంటే చిన్న సైజు చపాతీ ముద్దలాగా చేసుకొని చిన్న సైజు చపాతీలాగైనా చేసేసుకోవచ్చు. నేనైతే అలా చేసి చూపిస్తున్నాను, రెండు విధాలుగా అయితే చేసి చూపిస్తున్నాను. చూసారు కదా, మనం రెడీ చేసుకున్న పిండి ముద్దను తీసుకొని పొడి పిండి చల్లుకోవాలండి. పొడి పిండి నేను గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఈ పొడి పిండి వేసుకొని ఈ విధంగా మనం ఎంత వీలైతే అంత పలుచగా చేసేసుకోవాలి. మీకు ఒకవేళ ఇలా చేసుకునేటప్పుడు చపాతీ ఇట్లా పైకి చేత్తో తీసాము అంటే రాకుండా విరిగిపోయింది అంటే మీకు ఇంకా పిండి రెడీ అవ్వలేదని అర్థం అనమాట. చూసారు కదా, ఎంత వెడల్పుగా చేసినా కానీ ఎంత ఈజీగా లేచి వచ్చేస్తుందో. ఇలా వచ్చిందంటే మనకి పిండి చక్కగా కన్సిస్టెన్సీ అనేది రెడీగా అయిందని అర్థం అనమాట. చూసారు కదా, ఈ విధంగా చేసేసుకొని మనకు నచ్చిన సైజులో రౌండ్గా కట్ చేసేసుకోవాలండి. మీకు అచ్చంగా బయట కొన్న వాటిలాగే ఉంటాయన్నమాట. ఈ విధంగా కట్ చేసుకోండి. బాక్స్ మూతను కానీ ఏదైనా డబ్బాల మూతలు కానీ ఉంటాయి కదా, ఆ వాటితో అయితే మీకు చిన్న షేప్ కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్ద మూతతో అనమాట. చూసారు కదా, ఎంత పలుచగా అయితే చేసుకోవాలి. ఎంత వెడల్పుగా చేసినా కానీ మనకి విరిగిపోకుండా చక్కగా వస్తాయండి. ఇదే విధంగా మనకి అప్పడాలన్నిటినీ కూడా రెడీ చేసేసుకోవచ్చు. మీకు ఇలా బాక్స్తో కట్ చేసుకున్నారంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, అన్నీ సమానంగా ఉంటాయన్నమాట.
ఈ విధంగానే నేను పిండిని అంతటినీ కూడా రెడీ చేసి పెట్టేశాను. మన ఛానల్లో ఆల్రెడీ సగ్గుబియ్యంతో ఉడికించకుండా వడియాలు ఎలా పెట్టుకోవాలో ఈజీ ప్రాసెస్లో అయితే చూపించానండి. ఒకసారి తప్పకుండా చెక్ చేసేయండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. సమ్మర్లో మనకి వడియాలు పెట్టుకోవడం, పచ్చళ్ళు పట్టుకోవడం ఇదే కదండి పని. ఈజీగా ఆ పనిని ఈజీగా చేసుకోవడం ఎలానో మన వీడియోస్లో అయితే వస్తూ ఉంటాయి. తప్పకుండా చెక్ చేసేయండి. చూసారు కదా, ఈ విధంగా ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మనం అప్పడాలను అయితే రెడీ చేసేసుకోవచ్చు. నేను ఒక కప్పు మినపప్పు పప్పు తీసుకున్నాను కదా, దానికి ఒక 30 వరకు అయితే వచ్చాయండి మనకి అప్పడాలు. ఇప్పుడు వీటిని ఆరబెట్టేసుకోవచ్చు. నేను వీటిని ఏం చేశానంటే కొన్ని ఈ విధంగా చేసుకున్నానండి. ఏదైనా మనం వేయించుకొని తినడానికే కదండి, అందుకనే షేప్ ఏదైనా పర్లేదు అని ఆ విధంగా చేసుకున్నాను. నేను వీటిని ఒక గంట పాటు ఆరబెట్టేస్తున్నానండి. అంటే నేను చేసే టైంకి ఎండ అయిపోయిందండి. నేనైతే తర్వాత రోజు కూడా ఎండలో పెట్టుకుందాం అనుకుంటున్నాను, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అందుకని. కాకపోతే మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేయించుకోవడానికి కూడా ఒక గంట ఆరనిస్తే సరిపోతుందండి. ఎండలోనే పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఫ్యాన్ కింద అయినా ఈజీగా ఆరిపోతాయి. చూసారు కదా, ఒక గంట తర్వాత చూపిస్తున్నాను నేను మీకు. ఈ విధంగా రెడీ అయిపోయాయండి. వీటిని రెండు వైపులా తిప్పి ఆరబెట్టేసుకుంటే మనకి అప్పడాలు అనేది రెడీ అయిపోయినట్టే. వీటన్నిటిని తీసి గాలి చొరబడిన డబ్బాలో పెట్టేసుకుంటే మనకి చాలా రోజులు నిల్వ ఉంటాయండి. అది ఒక గంట తర్వాత ఆరనిచ్చి పెట్టేసుకుంటే. అదే లేదు మనకి ఎండలో బాగా ఎండ పెట్టేసి స్టోర్ చేసుకున్నామంటే చాలా రోజులైతే నిల్వ ఉంటాయండి. సంవత్సరం పాటు కూడా నిల్వ ఉంటాయి. చూసారు కదా, నేనైతే నెక్స్ట్ డే కూడా పెట్టేశానండి. వన్ డే మొత్తం ఎండలో ఎండనిచ్చాను. చాలా రోజులైతే నిల్వ ఉంటాయి. 1 ఇయర్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా వేయించి చూపిస్తున్నాను చూడండి. ఇలా బబుల్స్ బబుల్స్గా వచ్చాయి కదా, అంతేనండి. కలర్ అయితే కొద్దిగా వైట్గా అయితే ఉండవండి. పొట్టు మినపప్పుతో చేసాం కాబట్టి మనకి కలర్ అయితే ఈ విధంగా వస్తాయి. చూసారు కదా, మనం వేయించక ముందు బ్లాక్గా అనిపిస్తాయి, కానీ వేయించిన తర్వాత అలా ఏమి ఉండదండి. కొద్దిగా గోల్డ్ కలర్ అన్నట్టు వస్తాయి అన్నమాట. చాలా బాగుంటాయి టేస్ట్. ఎప్పుడైనా స్నాక్ లాగా తినాలన్నా కానీ ఈజీగా ఇలా వేయించేసుకొని తినేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చాయి, మీకు టేస్ట్ ఎలా అనిపించాయో నాతో కామెంట్ చేయండి. పప్పు, సాంబార్, రసం దేనిలోకైనా సూపర్ ఉంటాయి. ఈవినింగ్ స్నాక్ లాగా కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.